ఓకే.
నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం పొల్మూరు గ్రామంలో మరి మారుమూర పల్లె ప్రాంతంలోకి రావడం జరిగింది. మరి ఇక్కడ మనం రావడానికి ప్రత్యేకమైన కారణం ఒకటి ఉందండి. మరి ఈ పొల్మూరు గ్రామంలో రామరెడ్డి దాసుల వారు అనే గురువు గారు మరి కొంతమంది శిష్యులను తయారు చేసుకోవడము, అదేవిధంగా ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినా అక్కడికి వెళ్ళడము. ఇది ప్రస్తుతం మనం నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నామంటే రంగారెడ్డి జిల్లా షాద్నగర్ దాకా అతని శిష్య బృందం కూడా ఉన్నారు. అక్కడ మధురాపురం గ్రామంలో కూడా వీరి శిష్యుడు రమేష్ గారు ఉండడం, అక్కడికి వీరు రావడం, మేము కూడా అక్కడికి వెళ్ళడము, అలా మా మధ్యలో అనుబంధం ఏర్పడింది. అనుకోకుండా నేను వేపూరు రావడం జరిగింది. అక్కడ నుంచి మరి గురువు గారు ఇక్కడికి వారి గృహానికి ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానాన్ని మన్నించి పెద్దవారు ఇప్పటికే నాలుగైదు సార్లు ఫోన్ చేయడం జరిగింది, వారి ఇంటికి రావడం జరిగింది.
అవును.
మనం ప్రస్తుతం అయితే రామరెడ్డి గారి గురువు దగ్గర, గురువు గారి ఇంటి దగ్గర ఉన్నాము. మనం చూస్తూ ఉన్నాము. ఒకసారి ఇల్లు చూపించారు.
ఆ!
విశాలమైన ప్రాంగణంలో వారి గృహం ఉంది. మనం చూస్తూ ఉన్నాము. మరి చాలా చక్కగా మామిడి వృక్షాలు, పూల వృక్షాలు, ఎటు చూసినా మరి ఇంటికి ఎదురుగా ఉసిరి వృక్షము, మరి మామిడి వృక్షాలు, మామిడి ఫలములు వచ్చేటి గన్నేరు పూల వృక్షాలు, చాలా చక్కగా ఒక ఆశ్రమం కూడా ఎట్లా ఉంటాయో పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఆ విధంగానే ఇల్లును కూడా ఆ విధంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే మనం వారి ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉన్నాము. ఇది వారి స్వగృహం అండి. మరి వారు అనేక ఆధ్యాత్మిక వేపూరు హనుమద్దాసుల వారి దగ్గర ఆ తర్వాత తీసుకుంటాం.
అమ్మ అమ్మని కూడా అమ్మని కూడా కూర్చోమను. హ్మ్.
మరి వారి స్వగృహంలోకి మనం అడుగు పెడుతూ ఉన్నాము. మన ముందు ఉన్నారు మరి పొల్మూరు రామ్ రామదాసుల వారు. వారు మరి రెడ్డి రామరెడ్డి కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో తిరగడం వల్ల మరి రామదాస్గా వారి గురువు పేరు మార్చడం జరిగింది. మనం వారి ముందుగా పాద నమస్కారం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓహ్!
సరే, మరి వారి పాదాలకు నమస్కరించుకొని, మరి ఎందుకంటే మన శిరస్సు మహానుభావులకు ఎన్నిసార్లు తగిలించినా తక్కువే కనుక ఆ మహాత్ముని పాదాల పాదాభివందనం చేసుకున్నాము. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మరి మనకు కెమెరామాన్ కేతిరెడ్డి పెళ్లి గోపాల్ రెడ్డి గారు మనకు సహకరించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ అందుబాటులో ఎవరు లేరు కనుక వారే మాకు సమయానికి అందుబాటులోకి రావడం జరిగింది. మనం చూస్తున్నాం వారి ఇంట్లోకి ఒక భక్తుని ఇంట్లోకి ప్రవేశిస్తే ఏమేమి కనిపిస్తాయి అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. చాలా మంది బయటికి ఒక రకంగా నటించడం, లోపల తత్వం మరొక రకంగా కూడా ఉంటూ ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే మరి చాలా చక్కగా శ్రీమద్ భగవద్గీత తత్వ వివేచని ఆంధ్రానువాదము, శ్రీమద్ మహాభాగవతం మొదటి భాగ్యం భక్త తాత్పర్య సాహిత్యము, శ్రీమద్ భగవద్గీత ము ఈ గీత మకరందము కూడా మన
మకర.
కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా అనేక గ్రంథాలను కూడా వారి గృహంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ గృ ఆ గ్రంథాలకు కూడా మరి పూజ కూడా చేసుకొని పుష్పములు కూడా సమర్పించుకోవడం మనకు కనిపిస్తూ ఉంది. అదే విధంగా అవునండి, అదే విధంగా మనం చూసినట్టయితే ఇక్కడ పరమహంస పరి రాజకులు శ్రీ చిన్నజీయర్ స్వామి వారి మంగళ చారణములతో కూడా మనకు చిత్రపటం కూడా కనిపిస్తూ ఉంది.
యోగ వాసిష్టము.
ఇక్కడ చూసినట్టు శ్రీ రామపాదుక పట్టాభిషేకము చిత్రపటం కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టు రాఘవేంద్ర స్వామి. అదే విధంగా మనం ఇక్కడ చూస్తున్నాము చాలా అద్భుతంగా మాస్టర్ శ్రీ రామరెడ్డి సత్య హరిశ్చంద్ర కాటిసీను.
అదే.
డేట్ వచ్చేసి ఆరు ఆరో నెల. ఇప్పుడు కూడా మనం ఆరో నెల కదా మనకి ఈరోజు ఇరవై తారీఖు, ఈరోజు ఇరవై తారీఖు కావడం నేనే మనం చూస్తున్నాము బ్లాక్ అండ్ వైట్ ఫోటో కాటిసీను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో మరి రామరెడ్డి గారు చాలా చక్కగా కాటిసీను పాత్ర కుండ ధరించి మన ఒక ఛాయాచిత్రం కూడా తీసుకోవడం జరిగింది. మరి వారు పద్యకారి, మరి మాటకారి, వక్త, అదేవిధంగా ప్రవచనకారులు, పాటలు కూడా చాలా చక్కగా గాత్రం వల్లవేస్తూ ఉంటారు. మరి వారి ఇంట్లో ఇలాంటి అద్భుతమైన మన ఫోటోలు కూడా కనిపించాయి. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వారి చిత్రపటం కూడా ఉంది, ఒకసారి చూపిద్దాము. నేను నేనే అక్కడ తీసుకొని వస్తూ ఉంటాను.
వచ్చిన.
అక్కడికి వెళ్దాం, ఆ స్వామి వారిని అడిగి తెలిపాడు. మనం చూస్తూ ఉన్నాము తారక అమనస్క యోగ మణికంఠ పీఠం.
మెల్లగా మెల్లగా చింత
అది కూర్చొని కూర్చేసుకోవచ్చు.
పర్వాలేదు.
మనం చూస్తున్నామండి తారక హనుమ అమన అమనస్క యోగ మణికంఠ పీఠము. మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. రాత్రి మనం ఇక్కడికే వేపూరు హనుమద్దాసుల వారు ఫోటో మన ఇక్కడ చిత్రపటం కనిపిస్తూ ఉంది మహానుభావుడు. మరి వారి శిష్యులు పొల్మూరు లక్ష్మీ నరసయ్య దాసుల వారు మహానుభావులు. వాళ్ళు వాళ్ళని ఎంత వర్ణించినా మన వశం కాదు. మరి మరి వారి శిష్యులు మనకు కనిపిస్తూ ఉన్నారు పొల్మూరు రామరెడ్డి రామదాసుల వారు. ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం వారిని. వారితో మనం సంపాదించే ప్రయత్నం చేద్దాం. వారి గురించి మనం కొన్ని, ఎందుకంటే ఇంత దూరం వచ్చాము కనుక కొన్ని ఆణిముత్యాలను వారి నోటనే పలికించే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడే మరి జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. ఇలాంటి మహానుభావులను మరి మరెంతో మందిని పరిచయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. చూస్తూ ఉండండి మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్. మరి ఈ కాలంలో కూడా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ మరి ఎందరూ అవమానించినా, ఎందరూ ఏలన చేసినా కూడా మరి పట్టు వదలకుండా వారు కూడా సుదూర ప్రాంతం రంగారెడ్డి జిల్లా కూడా రావడం జరిగింది. ఇప్పుడు మనం వారి గురించి లైవ్లో మనము ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. కట్ చేసి.